ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రియమైన దేవుని సంఘమా, అందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియపరుస్తున్నాను. అందరూ బాగుండాలని అందరి కొరకు మేము ప్రార్థన చేస్తాం. మా కొరకు కూడా మీరు మా కుటుంబం కొరకు ప్రార్థన చేయాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా మనం వాక్యంలోకి వెళ్ళిపోదామండి. దానియేలు గ్రంథము 12వ అధ్యాయము 9వ వచనం మనము ఒకసారి చదువుకుందామండి. అతడు ఈ సంగతులు అంత్యకాలము వరకు మరుగుగా ఉండునట్లు ముద్రింపబడినవి గనుక దానియేలు నీవు ఊరుకుండుమని చెప్పెను. దేవుని బిడ్డలారా, అనేక సంగతులు మనకు తెలియనివి, ఇంకా చాలా విషయాలు మరుగుగా ఉన్నవి. అందుకని దానియేలు చెప్తున్నాడు, దానియేలు నీవు ఊరుకుండుమని చెబుతున్నాడు అన్నమాట. అనేకులు తమ్మును పరిశుద్ధపరచుకొని ప్రకాశమానులను నిర్మూలలను అగుదురు. అనేకులు ఎట్లా అవుతారంట? పరిశుద్ధపరచుకొని, తమకు తాము పరిశుద్ధపరచుకొని ప్రకాశమానులను నిర్మూలలను అగుతారంట. అంటే వారికి వారు పరిశుద్ధపరచుకొని ప్రకాశవంతులుగా వాళ్ళు మారుతారు అని దేవుడు సెలవిస్తున్నాడు. దుష్టులు దుష్ట కార్యములు చేయుదురు. దుష్టులు దుష్ట కార్యములు చేస్తారంట. గనుక ఏ దుష్టుడును ఈ సంగతులను గ్రహింపలేకపోవును. చూడండి దేవుని బిడ్డలారా, దుష్టుడు దుష్ట కార్యాలు మాత్రమే చేస్తాడు, వాడు మంచి సంగతులు గ్రహించలేడు అని దేవుడు సెలవిస్తున్నాడు అన్నమాట. మనకి ఎటువంటి సంగతులు కావాలా? ఎదుటి వారిని మోసపరిచే వాని సంగతులు కావాలా? ఎదుటి వారిని పాపం లేక నెట్టే సంగతులు కావాలా? ఎదుటి వారిని ఎలాగ మోసం చేద్దామో, వాడిని తాగడానికి, వాడిని చంపడానికి, ఒకరిని మోసపరచడానికి వానికి వాడు ఆలోచిస్తాడు తప్ప మనకు మేలు జరగాలని ఎవడు ఆలోచన చేయడు. దుష్టుడు ఆలోచన చేయడు. దేవుని బిడ్డలారా, మరి దేవుడు ఇంకో మాట అంటున్నాడు. ఏమంటున్నాడంటే బుద్ధిమంతులు గ్రహించెదరు. అలాంటి సంగతులను బుద్ధిమంతులు గ్రహిస్తారని దేవుడు ఈ వాక్యం ద్వారా మనకి సెలవిస్తాడు. అనేకమైన రక్షణను వారు కనుక్కుంటారు, బుద్ధిమంతులు కనుక్కుంటారని దేవుడు మనకి కొద్ది వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు.